సంఘము దేని యందు ఆసక్తి కలిగి ఉండాలనే దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు లోకి మనం రాకముందు, దేవుని పిల్లలుగా లేకముందు, దేవునితో బంధం అనేది లేకముందు, అపరాధాలు పాపాలు చచ్చిపోయిన మనము, దేవుడు ఉగ్రతకు పాత్రులైన మనము, దేవుడు మన వైపు చూడటానికి కూడా అసహించుకున్న మనము, దేవుడు మనపై తన దృష్టి ఉంచకుండా బ్రతుకుతున్న బ్రతుకులు మనము. అలాంటి బ్రతుకుల్లో నుంచి, అలాంటి స్థితిలో నుంచి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పవిత్రమైన రక్తము ద్వారా మరలా దేవుడు తన దగ్గర తీసుకున్నాడు మనల్ని. ఎవరినైతే దేవుడి దగ్గర తీసుకున్నారో వాళ్ళని బైబిల్ ఇస్తున్న సర్టిఫికేట్ వాళ్ళ గురించి సంఘము అంటే దేవుని బిడ్డలు, అంటే దేవుని బిడ్డలు అనబడుతున్న వారు లేదా సంఘం అనుకున్న సంఘంగా పిలబడుతున్న మనము దేని యందు మన ఆసక్తి కలిగి ఉండాలి. క్రీస్తు రక్తంలో కడగబడి, అంతకుముందు కడగబడినప్పుడు, కడగబడక ముందు ఎలాగైతే ఉన్నామో, కడగబడక ముందు ఏ ఆలోచనలు అయితే కలిగి ఉన్నామో, కడగబడక ముందు ఎలాగైతే మనం ప్రవర్తించామో, కడగబడక ముందు మనం ఎలాగైతే నడుచుకున్నామో, అలా కడగబడిన తర్వాత కూడా అలా నడుచుకోవడం అనేది వాక్యానికి విరుద్ధం, దేవుడికి అవమానకరము, మన నిత్య జీవానికి మనమే ఉరి పెట్టుకుంటున్నాం అన్నమాట. అందుకనే సంఘం అనేది దేని మీద ఆసక్తి కలిగి ఉండాలని ఆలోచిస్తే, మొదటి శతాబ్దంలో పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి మనం చూద్దామండి. అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనాన్ని మనం జాగ్రత్తగా చూడగలిగితే, సంఘంతో అపోస్తలుడైన పౌలు గారు తెలియపరుస్తున్న మాట,
పైనున్న వాటి మీదనే గాని
పైనున్న వాటి మీదనే కానీ
భూ సంబంధమైన వాటి మీద
భూ సంబంధమైన వాటి మీద
మనసు పెట్టకొనకుడి.
మనం మనసు పెట్టకూడదు అంటే బాగుండుద్ది. మనకు వర్తిస్తున్న మాట ఇది, మనతో మాట్లాడుతున్న మాట. ఆనాడు మొదటి శతాబ్దంలో వాళ్ళతోనే కాదు, భూమి అంతమైపోయేంతవరకు కూడా సంఘముగా కూడుకుంటున్న వారందరికీ వర్తించే మాట, పాటించవలసిన మాట, గ్రహించవలసిన మాట అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతుంది. క్రీస్తు రక్తంలో కడగబడిన వారు, రక్షణ పొందిన వ్యక్తి, సంఘములో చేర్చబడిన వ్యక్తి, ఆయన దృష్టి, వారి దృష్టి, మన ఆలోచనలు దేని మీద ఉండాలంటే పైనున్న వాటి మీదే ఉండాలి. ఇంతకు పైన ఎవరు ఉన్నారు? ప్రభువైన యేసుక్రీస్తు వారు చెబుతారు మనకి, పరలోకమందున్న మా తండ్రి అంటే ఇప్పుడు పైలో ఎవరు ఉన్నారంటే తండ్రి, దేవుడు. ఆయన పైన ఉన్నాడు, ఆయన సింహాసనం పైన ఉన్నది, ఆయన అధికారం పైన ఉన్నది.
కాబట్టి రక్షించబడ్డ మనము, సంఘముగా కూడుకుంటున్న మనం పైనుండ వాటి మీదే మనసు పెట్టాలి. భూ సంబంధమైన వాటి మీద మనం మనసు పెట్టకూడదు. భూ సంబంధమైన వాటి మీద మనం ఎప్పటికి కూడా మనసు పెట్టకూడదు. షాపులో పోతాం కాయలు కొనటానికి, అక్కడ రకరకాల కాయలు ఉంటాయి. ఏ కాయలు పడితే ఆ కాయలు మనం కొన్నాం. మన మనసుకు నచ్చిన కాయలు కొంటాం. అది మన మనసుకు నచ్చిన కాయలైనా సరే మనం వాటిని జాగ్రత్తగా చూసుకుంటాం. ఏదైనా డామేజీ ఉందా, ఏదైనా బాగలేదా అనేది మనం దాన్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటాం. ఇలాంటి ఆలోచనలు అనేది మన బ్రతుకులో చాలా కనబడతాయి. చదువుల విషయంలో కానివ్వండి, అనారోగ్య విషయంలో కానివ్వండి, తినే తిండి విషయంలో కానివ్వండి, మనం నడుస్తున్న ప్రయాణంలో కానివ్వండి, జాగ్రత్తగా ప్రతి విషయంలో మనం జాగ్రత్తగా ఉంటాం. ఇది మంచిదే. కానీ క్రైస్తవులుగా గుర్తించుకోవాల్సిందిగా, ప్రాధాన్యతగా మనం గుర్తుంచుకోవాల్సిందిగా ముఖ్యంగా ఏంటంటే పైనుండ వాటి మీదే మనం మనసు పెట్టాలి. భూ సంబంధమైన వాటి మీద కాదు మనం పెట్టవలసింది. ఆల్రెడీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టి అపరాధాల పాపాల చేత చచ్చిపోయాం మనం. చచ్చిపోయిన మనల్ని ప్రభువుని యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రిని దేవుడు మనల్ని బ్రతికిచ్చి పైనుండ వాటి మీదే మనం మనసు పెట్టాలి కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టకూడదని మనకు నేర్పాడు ఆయన. ఇప్పుడు సంఘముగా చేర్చబడ్డ మనము మరలా మరలా ఏటి మీద మనసు పెడుతున్నారంటే భూ సంబంధమైన వాటి మీద. భూ సంబంధమైన వాటి మీద మనం మళ్ళీ మళ్ళీ మనసు పెట్టామనుకోండి, ఎప్పటికైనా అది మనకు ప్రమాదానికి దారితీస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. భూ సంబంధమైన వాటి మీద మనం మనసు పెడితే ఎప్పటికైనా మనకు ప్రమాదం అనేది ఖచ్చితంగా దారితీస్తుంది. ప్రభువుని యేసుక్రీస్తు వారి శరీరాధారిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన బ్రతుకు, ఆయన జీవితం, ఆయన ఎలా గడిపాడు భూమి మీద అని మనం ఆలోచించగలిగినప్పుడు లూకా గారు రాసిన సువార్త 4వ అధ్యాయం చూడండి. పైనుండి దిగొచ్చిన మహనీయుడు మన కొరకు భూమి మీదకి వచ్చిన మహనీయుడు ఆయన జీవితాన్ని ఎలా గడిపాడో భూమి మీద ఒకసారి మనం చూస్తే లూకా సువార్త 4వ అధ్యాయం 16వ వచనాన్ని మీరు ఒకసారి చూడండి. లూకా గారు రాసిన సువార్త 4వ అధ్యాయం 16వ వచనం.
తరువాత ఆయన
తర్వాత ఆయన
తాను పెరిగిన నజరేతునకు వచ్చెను.
తాను పెరిగిన నజరేతుకు వచ్చెను,
తన వాడుక చొప్పున
తన ఓడక చొప్పున, వాడక చొప్పున, వాడకంటే అలవాటు. మనకుంటే కొన్ని అలవాట్లు, వ్యాపారాల విషయంలో అలవాట్లు ఉంటాయి, ఉద్యోగాల విషయంలో అలవాట్లు ఉంటాయి, తిండి విషయంలో అలవాట్లు ఉంటాయి, స్నేహితులు కలిసే విషయంలో అలవాట్లు ఉంటాయి, ఊళ్ళకి వెళ్ళే విషయంలో అలవాట్లు ఉంటాయి. రకరకాల అలవాట్లు మనకు ఉంటాయి. అవి మానుకోం మనం. ఎంతమంది చెప్పినా మనకు అలవాటైన వాటిని మనం మానుకోవాలంటే చాలా కష్టంతో కూడింది.
చాలా కష్టంతో కూడింది. అంతా బాగానే ఉంది, నువ్వు పలానా వ్యక్తి సహవాసం నువ్వు పట్టకూడదు అంటే అదొక్కటి మటుకు నేను అలా నువ్వేమన్నా కానీ ఆ ఒక్క విషయంలో నేను రాజీ పడిన అంటావు. అర్థమైందంటే అలవాటు అంటే నిరంతరం కొనసాగించేది అలవాటు, దాన్ని అలవాటు అంటారు. పర్యాపదాలు వేరైనా భావం ఒక్కటే. ఈయనకి ఏం అలవాటు అయింది యేసుక్రీస్తు వారికి భూమి మీద అంటే, ప్రతి విశ్రాంతి దినమున వాడక చొప్పున
సమాజ మందిరంలోనికి వెళ్ళి
సమాజ మందిరములోనికి వెళ్ళి
చదువుటకై నిలిచి ఉండగా,
చదువుటకై నిలిచి ఉండగా. అంటే ఏంటిది అన్న వాడక? ప్రతి వారము సమాజ మందిరానికి వెళ్ళటం వాడుక. వెళ్ళి మెలకుండా వచ్చే వ్యక్తి కాదు ఆయన. వెళ్ళి నలుగురితో పాటు కూర్చొని వచ్చే వ్యక్తి కాదు. చదవటం కూడా అలవాటు అంట ఆయనకి, చదవటం కూడా అలవాటు అంట. అసలు ఇక్కడ ఒక విచిత్రంగా మనం ఆలోచిస్తే, రాసిన వ్యక్తే, గ్రంథాన్ని రాసిన వ్యక్తే ఆయనే ఆయన గురించి రాసి ఆయనే చదవటం అంటే విచిత్రంగా లేదు ఇక్కడ. ఆలోచించిన దేవుని పిల్లలు, మీరు పరిశుద్ధాత్మ ప్రేరణతో బైబిల్ గ్రంథం రాయబడితే, దేవుడు చెబుతుంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో ఆనాడు భక్తులు రాశారంట. మనం దేవుడు అనే పదములో యేసుక్రీస్తు వారు కూడా మనకు కనిపిస్తున్నాడు. దేవుడు అనే పదములో పరిశుద్ధాత్ముడు మనకు కనిపిస్తున్నాడు. వాడక చొప్పున ఆయన ప్రతి వారము సమాజ మందిరంలో కూడుకుని లెగిచి చదవటం అలవాటు అంట ప్రభువుకి. చదవమ్మా.
సమాజ మందిరంలోనికి వెళ్ళి
సమాజ మందిరములకు వెళ్ళి చదువుటకే నిలిచి ఉండగా
చదువుటకై నిలిచుండగా, ప్రవక్త అయిన యెషయా గ్రంథము.
చాలు. చదువుటకే నిలిచి ఉండగా అంటే ఏంటి? దేని మీద ఆసక్తి ఉంది ప్రభువుకి? భూమి మీద దేని మీద ఆసక్తి ఉంది? భూ సంబంధమైన వాటి మీద ఆసక్తి ఉందా? పర సంబంధమైన వాటి మీద ఆసక్తి ఉందంటే అది ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి తిరిగి వెళ్ళే విషయంలో ఆసక్తి. ఇది శాశ్వతం కాదు. భూమే శాశ్వతం కాదంటే ఇక భూమి మీద ఉన్న జీవితాలు ఎలా శాశ్వతం అయితే మనకి? ఇప్పుడు భూమే శాశ్వతం కాదు, ఇక భూమి మీద ఉన్న మన ఆశలు ఇవన్నీ కూడా శాశ్వతం అంటే శాశ్వతం కాదు. ఒక క్రైస్తవుడు భూమి మీద జీవిస్తూ పైనున్న వాటిని వెతకాలనేది దేవుడు చెబుతున్న గొప్ప సందేశం ఇది.
మన భూమి మీద బ్రతుకుతూ కూడా పరలోక సంబంధమైన విషయాల మీద మనం దృష్టి పెట్టాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా దేని మీద దృష్టి పెట్టాడా అంటే పరలోకం మీద అని ఆలోచన. త్వరగా నా పని పూర్తి చేసుకొని ఎక్కడి నుంచి వచ్చాను అక్కడికి వెళ్ళిపోవాలి. త్వరగా నా పని పూర్తి చేసుకుని ఎక్కడి నుంచి వచ్చాను అక్కడికి వెళ్ళిపోవాలి. త్వరగా నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఎక్కడి నుంచి వచ్చాను అక్కడికి వెళ్ళిపోవాలి అని ఆసక్తి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పౌలు గారి ఆసక్తి చూద్దాం. పౌలు గారి ఆసక్తి చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయము రెండో వచనాన్ని ఒకసారి మనం చూస్తే అపోస్తలుడైన పౌలు గారి ఆసక్తి చూడండి.
దేవాసక్తితో
దేవాసక్తితో
మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాడు. పౌలు గారి ఆసక్తి దేని మీద ఉంది? సంఘం మీద. ఈ ఆసక్తికి ఎవరు ఆదర్శం? దేవుడు. పౌలు గారికి ఉన్న ఆసక్తికి కారుకులు ఎవరంటే దేవుడే. ఎలా దేవుడు అంటే పైనున్న వాటిని ఎతకమన్నాడు ఆయన. భూ సంబంధమైన వాటి మీద మీరు దృష్టి పెట్టబాకన్నాడు. ఆ మాట పౌలు గారి జీవితంలో ఫలించింది. ఆ మాట పౌలు గారి జీవితంలో నెరవేరుతుంది. ఆ మాట పౌలు గారి జీవితంలో పాటిస్తున్నాడు. దానికోసం ఆయన మరణించడానికి కూడా సిద్ధపడ్డాడు. అందుకని ఆడాడ భక్తులు అసలు పైన ఎన్నున్న భూమి మీద ఉన్న వాటి మీద ఏటి మీద దృష్టి పెట్టలా, బంగారం మీద దృష్టి పెట్టలా, వజ్రాల మీద దృష్టి పెట్టలా, ఇల్లుల మీద దృష్టి పెట్టలా, పొలాల మీద దృష్టి పెట్టలా, ఉద్యోగాల మీద దృష్టి పెట్టలా, ధనం మీద దృష్టి పెట్టలా. వాళ్ళు ఇవన్నీ తాత్కాలికం. ఇవన్నీ ఒక 50-60 సంవత్సరాలకు ఉపయోగపడే ఉండే భూమి మీద శాశ్వతంగా ఉపయోగపడేది భూమి మీద ఏమీ లేదు, ఒక దేవుని వాక్యము తప్పితే. ఒక మనిషి చనిపోయిన వ్యక్తికి, చనిపోయిన మనిషిని తీసుకెళ్ళి ఆడబెట్టి డాక్టర్ గారితో కోట్లాది రూపాయలు మా ఆస్తి మొత్తం నీ పేరు రాస్తారా, ఇలా చనిపోయిన వ్యక్తిని నువ్వు బ్రతికించంటే డాక్టర్ అంటాడు, నీ కంటికి ఎలా కనబడుతున్నాను అంటాడు. నేనేమో దేవుడినా అంటాడు రెండో డైలాగు. నీ కంటికి నేను ఎలా కనబడుతున్నాను అంటాడు మొదటి డైలాగు. రెండో డైలాగ్ అంటే నేను దేవుడినా అంటాడు. అంటే ఆయన మాటల్లోని ఆంతర్యం ఏంటంటే చనిపోయిన వ్యక్తిని బ్రతికించగలిగిన సామర్థ్యం దేవుడికే తప్ప నరుడికి లేదు. ఇది ఎరిగిన వాళ్ళే అపోస్తులు, ఇది ఎరిగిన వాళ్ళే మొదటి శతాబ్ద సంఘస్థులు. అందుకని అపోస్తుల పౌలు గారు పైన వాటి మీద మీరు దృష్టి పెట్టండి, భూ సంబంధమైన వాటి మీద కాదు. మనం దేని మీద దృష్టి పెడుతున్నాం? భూ సంబంధమైన వాటి మీద దృష్టి పెడుతున్నాం. నువ్వు రక్షించబడ్డావు, నువ్వు రక్షకుడు రక్తంలో కడగబడ్డావు, నువ్వు ఒక విశ్వాసి అని నిన్ను గుర్తించాలి అంటే నీ కేర్ ఆఫ్ అడ్రస్ ఎందయ్యా అంటే ఇదిగో పైనున్న వాటి మీదే మనం దృష్టి పెట్టాలి, భూ సంబంధమైన వాటి మీద దృష్టి కాదు. అదే పౌలు గారు చెబుతున్నారు, చదవమ్మా,
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా
పవిత్రురాలైన కన్యకుగా ఒక్కడే పురుషునికి అనగా
ఒక్కడే పురుషునికి అనగా సమర్పింపవలెనని
క్రీస్తుకు సమర్పింపవలెనని
మిమ్మును ప్రధానము చేసి తిని.
నేను ప్రదానము చేసి తిని, మిమ్మల్ని ప్రదానము చేసి తిని. ఎవరు చేశారు ప్రదానము? ఎవరు ప్రదానం చేసింది క్రీస్తు కంటే? పౌలు గారు. ఎలా ప్రదానం చేశాడంటే లోకములో బ్రతుకుతున్న వాళ్ళని రక్షణ సువార్త ప్రకటించి వాళ్ళ ప్రభువులకు నడిపించిండు. ప్రభువులో నడపడ్డ వాళ్ళు దేవుడి కుమారులుగా పిలువబడుతున్నారు. ప్రభువులో నడబడ్డ వాళ్ళు దేవుడి సంఘముగా పిలువబడుతున్నారు. ప్రభువులో నడబడిన వాళ్ళు వధువుగా కనబడుతున్నాడు. ఆ వధువుకి వరుడు క్రీస్తు ప్రభువారు. నేను మీకు ప్రదానము చేశాను అంటే ప్రభువు దగ్గరికి మిమ్మల్ని నడిపించాను. క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తికి దేని మీద ఆసక్తి ఉండాలి అంటే పైనున్న వాటి మీద ఉండాలి, భూమి మీద దేవుడి చెంతకు నడిపించే వాటి మీద ఆసక్తి ఉండాలి మనకి. అనేక మంది నశించిపోతున్నారు రక్షణ సువార్త లేక. సువార్త ప్రకటించబడుతుందో కానీ మనం అనుకుంటున్నాం, కానీ బైబిల్లో చెప్పిన సువార్త అనేది ఎక్కువ చాట ప్రకటించబడట్లా. మనుషుల ఆలోచన చొప్పు ప్రకటిస్తున్నారు, మనుషులు అభిప్రాయాలతో ప్రకటిస్తున్నారు. వాక్యానుసారమైన సువార్త అనేది సమాజంలోకి ప్రకటింపబడటలేదు చాలాసార్లు. ఇది మనకు దక్కిందంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం ఎప్పుడు కూడా చెల్లిస్తూ ఉండాలి. పౌలు గారు ఆసక్తి ఏంటంటే లోకములో కాకులుగా ఉన్న వారిని, లోకములో పాపులుగా ఉన్న వారిని ప్రభు చెంతకు నడిపించటంలో ఆయనకున్న ఆసక్తి చూడండి. సంఘానికి దేని మీద ఆసక్తి ఉండాలంటే మొదటగా పరలోకమందు ఆసక్తి ఉండాలి. రెండు, సంఘము పట్ల బాధ్యత విషయములో ఆసక్తి ఉండాలి. రోమీయులు రాసిన పత్రిక 12 అధ్యాయం 13వ వచనాన్ని ఒకసారి మనం చూసుకుందామండి. రోమీయులు రాసిన పత్రిక 12 అధ్యాయము 13వ వచనాన్ని మీరు చూడగలిగితే అపొస్తలుడైన పౌలు గారు చెబుతున్న మాట చూడండి మాట. రోమీయులు రాసిన పత్రిక, పరిశుద్ధాల అవసరములలో పాలు పొందుచు పెద్దగా ఆతిథ్యం ఇచ్చుచునుడి. రోమీయులు రాసిన పత్రిక 12 అధ్యాయం 13 వచనమేనా? మిమ్మల్ని హింసించున్న వారిని మీరు దీవించుడి, దీవించుగాని శపించవద్దు. ఆసక్తి. 16 వచనం చదువునా. ఏడ్చువారితో ఏడువుడి,
ఒకనితోనొకడు మనసు కలిసి ఉండుడి.
ఒకడితో ఒకటి మనసు కలిసి ఉండుడి.
హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండుడి.
మీకు మీరే బుద్ధిమంతులను అనుకొనవద్దు.
మీరు మీరే బుద్ధిమంతులు అనుకోనవద్దు.
కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు.
కీడుకు ప్రతి కీడు ఎవరికి కూడా చేయకూడదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21 వచనము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21 వచనము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21 వచనంలో
అందరూ తన సొంత కార్యములు
సంఘము దేని యందు ఆసక్తి కలిగి ఉండాలన్న దాని గురించి మాట్లాడుకున్నాం. ఒకటి, పరసంబంధం అనే విషయాల్లో పైన ఉన్న వాటి మీద ఆసక్తి కలిగి ఉండాలి. రెండు, అలాగనే నశించిపోతున్న వాళ్ళని ప్రభు దగ్గర నడిపించే విషయంలో ఆసక్తిగా ఉండాలి. మూడోది చెప్తున్నాను, అందరూ తన సొంత కార్యములే చేయుచున్నారు కానీ యేసుక్రీస్తు వారి కార్యములు చూడరు, చూడరు, చూడరు. ఇదే జరుగుతుంది ఇప్పుడు ఎక్కువగా సంఘాల్లో. వాళ్ళ కార్యాల మీద ఉన్నంత మనస్సు, వాళ్ళ కార్యాల మీద ఉన్నంత మనసు, మన సొంత పనుల మీద ఉన్నంత మనసు, మన సొంత కార్యాల మీద ఉన్నంత మనసు యేసుక్రీస్తు వారి కార్యం మీద మనకు ఉన్నట్లు. అదే దురదృష్టకరం. ఈ అభిప్రాయం ప్రభు భూమి మీద తీసుకుంటే మనకు రక్షణ వచ్చిద్దా? ఈ అభిప్రాయం ప్రభు భూమి మీద ఒకవేళ తీసుకుంటే మనకు రక్షణ వచ్చిద్దా? ఇలాంటి అభిప్రాయాలు అపోస్తులు తీసుకున్నట్టయితే ఈరోజు రక్షణ సువార్త ప్రపంచ స్థాయిలోకి వెళ్ళిపోయిద్దా అంటే వెళ్ళిపోదు. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి తండ్రి కార్యాలు చేశాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి కార్యాలు సంఘముగా మనం చేయాలి. సంఘము దీనిలో ఆసక్తి ఉండాలి. సంఘము దీనిలో ఆసక్తి ఉండాలి. అందరూ తన సొంత కార్యాల మీద మనసు పెడుతున్నారే కానీ క్రీస్తు కార్యాల మీద మనసు పెట్టేది ఎవరు అంటున్నాడు పౌలు గారు. ఎవరు క్రీస్తు కార్యాల మీద మనసు పెట్టేది? క్రీస్తు కార్యాల మీద మనసు పెడితే సంఘం ఎలా ఉండిద్ది అంటే గొప్ప స్థితిలో ఉండిద్ది సంఘము. ఈరోజు సంఘాల్లో మూలపాఠాలు కూడా తెలియట్లేదంటే, ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటున్నారు అంటే క్రీస్తు కార్యాలు అనేది వాళ్ళు ఎరగట్లా. క్రీస్తు కార్యాలు అనేది వాళ్ళు ఎరగకపోవటం వలన ఏం చేస్తారా? ఎరిగేవాడు చెప్పుకొని నాలుగు గోళ్ల మధ్య సమాధి అయిపోతున్నారు. సమాజంలోకి రావాలని క్రీస్తు కార్యాలు చేసేవాళ్ళని దేవుడు పిలుస్తుంటే వీరు నాలుగు గోడల మధ్య సమాధులు అయిపోతున్నారు. వీళ్ళన్నీ చేసుకుంటారు, కానీ క్రీస్తు కార్యం దగ్గరికి వచ్చేసరికి ఏదో వంక, ఏదో మాట, ఏదో సమస్య, ఏదో జరిగిందని చెప్తూ ఉంటారు. వీరు ఎవరయ్యంటే బ్రతికున్న పేరు మాత్రమే ఉంది కానీ వారు మృతులే. దేవుని కార్యాలు చేయని వారు, దేవుని పనుల్లో ఉండని వారు, క్రీస్తు కార్యాలు ఎరగని వారు, వాటిని అనుసరించి నడవని వాడు బ్రతుకున్నావని పేరే కానీ వాడు మృతుడే.
కాబట్టి సంఘము దేని యందు ఆసక్తి కలిగి ఉండాలి అంటే, ఒకటి పైనుండ వాటి మీద మనసు పెట్టాలి. రెండు, నశించిపోతున్న ఆత్మలను ప్రభు చెంతకు తీసుకొచ్చే విషయంలో సమస్త వారి జీవితాన్ని మనం విడిచిపెట్టాను సరే ప్రాణాలు సైతం తెగించి అనేకులను ప్రభువులో నడిపించాలి. మూడు, క్రీస్తు కార్యాల మందు యేసుక్రీస్తు వారి కార్యాలు మనం చేయాలి, ఆయన పనిలో మనం ఉండాలి. ఇవి సంఘము ఆసక్తి కలిగి చేయవలసిన కార్యాలలో కొన్ని కార్యాలు. మరిన్ని కార్యాలు రేపు వచ్చేవారు మాట్లాడుకుందామని మీరు తలొంచుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకున్నాను తలొంచుకున్నట్టయితే. సర్వోన్నతుడ సర్వ సృష్టికర్త అయిన మా కన్న తండ్రి, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి ప్రభుని యేసుక్రీస్తు వారి ద్వారా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకున్నాను తను. ఇప్పుడు చెప్పబడిన మాటలు నీ బిడ్డల హృదయాలు 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలించి అభివృద్ధి పొంది దీవించబడేలాగా, ఆశీర్వదించబడేలాగా నీ కృపలో నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటారని ప్రార్థిస్తూ ఈ చక్కని అవకాశాన్ని సంఘముగా మాకు ఇచ్చినందుకు నీకే స్తుతులు చెల్లించుకుంటూ, వచ్చిన నీ బిడ్డలందరూ బట్టి నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ, రాలేకపోయిన బిడ్డల దయతో మన్నించి మరొక వారు నీ బిడ్డల అవకాశాన్ని మీరు కల్పిస్తారని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.